హాయ్ హలో నమస్తే, ఢిల్లీ కార్స్ సిద్దిపేట. ఈరోజు అయితే ట్రూ వాల్యూ ఆక్షన్ జరుగుతుంది. ఆక్షన్ టోకెన్ అయితే తీసుకున్నాం, పదిహేను వేలు అంటే టోకెన్ తీసుకున్నాం. మనం అయితే ఆక్షన్ లో ఉన్న కార్లు అయితే డీజిల్ పెట్రోల్ కార్లు అయితే ఉన్నాయి. మన ఫ్రెండ్ వరంగల్ నుంచి వచ్చిండు, కార్ కోసం వచ్చిండండి. ఆ, ఇలా కార్లు అయితే చెక్ చేసి ఆ, తీసుకొని జరుగుతుంది. ఆక్షన్ అయితే రెండు గంటలకు స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు కార్లు ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత మీకు ఫుల్ వీడియోస్ మొత్తం టోటల్ కార్లు ఇప్పుడు లిస్ట్ లో ఉన్నాయి. దగ్గర దగ్గర మనకు నూట పది కార్లు అండి. లిస్ట్ చూపెట్టి చూడండి, నూట పది కార్లు. ఈ కార్ల లిస్ట్ మొత్తం మీకు ఇన్స్పెక్షన్ చేసుకోవాలి. చూసుకున్న తర్వాత రేట్లు అనేది వీలైతే మొత్తం ఫుల్ వీడియో తీస్తా. మనం వచ్చేసి తెలంగాణ స్టేట్ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అండి మనది. వరంగల్ కు నియర్ బై ఉంటాం. కార్లు ఏవి ఉన్నా కూడా ట్రూ వాల్యూ తక్కువ ధర దొరుకుతాయి. మీకు ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే టోకెన్ అమౌంట్ వేస్తే మాత్రం కార్లు అయితే మీరు చూడడం జరుగుతుందండి. ఒకసారి మీకు టోటల్ కార్ చూపిస్తా చూడండి. కార్లు ఇక్కడ టోకెన్ నెంబర్ వాటికి వేసి ఉంటాయి నంబర్లకి. ఒక్కొక్క కారు మనం క్షుణ్ణంగా ఇన్స్పెక్షన్ చేసుకొని మనము వాటికి ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయని మనం చెక్ చేసుకోండి. యాజ్ is condition బయట ఓనర్ కార్లు, కొత్త కార్లు తీసుకొని పాత కార్లు ఇక్కడ ఎక్స్చేంజ్ తీసుకుని కొత్త కార్లు ఉంటాయి. ఇక్కడ ఇచ్చేస్తారు నంబర్ చూసుకోవచ్చు. ప్రతి కారుకు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి. మైనర్ బంపర్ల స్క్రాచ్లు కానీ, గ్లాస్ వలగడం కానీ, లేదంటే టైర్లు పూర్తి అయిపోవడం కానీ ఇలాంటివి ఉంటాయి. కొన్ని ఇంజన్ సంబంధించిన కూడా కొన్ని చూసుకోవాలి మనమే. ప్రతి ఒక్క కారు స్కున్న ఇప్పుడు ఇది Creta S X top end variant, దీనికి ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో మనం ఇన్స్పెక్షన్ చేసుకోవాలి. వెహికల్ స్టార్ట్ చేసుకోవచ్చు, నడుపుకోవచ్చు. తర్వాత ఇక్కడ ఇక్కడ చూసుకోవాలి. యాజ్ is condition మనకి ఇస్తారు. ఇది ఆక్షన్లో ఎవరైతే ఎక్కువ వాడతారో వాళ్ళకి ఇచ్చేస్తారు. బండి ఎంత తక్కువ రావచ్చు, ఎక్కువ రావచ్చు. మనకైతే మార్కెట్ రేటు ఎంత ఉంది దాన్ని బట్టి మనం అయితే యాక్షన్ చేస్తాం. చూడొచ్చు ఎంతమంది డీలర్ వచ్చారు. చాలా ప్లేస్ నుంచి అయితే డీలర్ వచ్చారు. వచ్చిన తర్వాత అయితే వాళ్ళు అన్ని చూసుకొని డీలింగ్ చేస్తారండి. ఈ car one zero three petrol C N G condition అయితే యాజ్ it is, స్క్రాచ్లు కానీ ఎట్లున్నా అట్లే తీసుకోవచ్చు.
भैया
ఇక్కడ చిన్న కార్ల నుంచి పెద్ద కార్ల వరకు అన్ని ఉంటాయి. ఒక కార్లు చూస్తున్నారు మొన్న బ్రీజా, బ్రీజా అయితే కారు ఉంది eight number బిఠా they.
बिठानी पड़ेगी लाठी लुटी।
Brezza V X petrol car. ఇది వదిలేసే పెట్రోల్, ఇది పెట్రోల్ అన్న, పెట్రోల్ అది వదిలేసారు.
आज एक दिन उड़ा जो थोड़े दूर अंदर जाए।
डीजल लेनी है क्या सनी?
డీజిల్ లేనే డీజిల్ డీజిల్ కారు కోసం చూస్తున్నాం. ఇక్కడ ఉన్నది I twenty, i ten, Swift, petrol C N G ఎక్కువ ఉన్నాయి కార్లు ఈరోజు అయితే. డీజిల్లో చాలా తక్కువ ఉన్నాయి మనకు. బ్రీజా ఎల్డిఐ, బ్రీజా వీడిఐ, బ్రీజాలో ఒక నాలుగైదు కార్లు అయితే ఉన్నాయి. అవి మనం చెక్ చేస్తాం. ఒకవేళ ఇగో ఇది లాట్ నెంబర్ చూసి కొంచెం కొంచెం స్క్రాచ్ లెక్క అయితే ఉన్నాయి కార్కి అయితే. Thirty eight lot number.
ఇది బ్రీజా వీడిఐ రెండు వేల పదిహేడు మోడల్, వైట్ కలర్ డీజిల్, లక్ష యాభై తిరిగిందండి రీడింగ్, గట్టి తిరిగింది. ఇది మనము వెహికల్ చూసుకో తక్కువ రేటుకి వస్తుంది. కాకపోతే ఇది థర్టీ ఎయిట్. ఇది వీడిఐ డీజిల్ కారే. కండిషన్ అయితే ముందు బంపర్ మొత్తం స్క్రాచ్ పడ్డది, డోర్లకు కూడా స్క్రాచ్లు ఉన్నాయి. కొంచెం కండిషన్ అయితే యావరేజ్ ఉంది కండిషన్. ఒకవేళ బిడ్డింగ్లో ఎంత రేట్ వస్తుంది, దానికి చిన్న చిన్న పనులు చేయించుకోవాలంటే మాత్రం తీసుకోవచ్చు. ఇది డీలర్ మాత్రం వర్కౌట్ అయితే డైరెక్ట్ ఏమైనా కొనే వాళ్ళకైతే వర్కౌట్ కావండి. ఇంజన్ పరంగా మనం ఫస్ట్ చూసుకుంటాం, ఇంజన్ ఓకే ఉంటేనే తీసుకుంటాం, లేదంటే దాన్ని వదిలేస్తాం. బిడ్డింగ్ కూడా ఏం దానికి. ఇగో ఇక్కడ పక్కన ఇటు సైడ్ ఉంది బ్రీజా ఒకటి. బ్రీజా వెనకాలైతే డిక్కీ గట్టి తగిలింది. కండిషన్ చెప్తున్నాను ఎందుకంటే కార్లకి ఇలా బిడ్డింగ్ కార్లు అయితే ఇట్లా ఉంటాయి. మీకు శ్రీరామ్ ఆటో మాల్లో మన హైదరాబాద్లో కానీ వరంగల్లో కానీ అలానే ఉంటాయి. ఇది మామ పద్మ పదమూడు నంబరు బ్రీజా ఎల్డీ అండి. ఇది రెండు వేల పద్దెనిమిది సిల్వర్ కలర్ డీజిల్, తొంభై ఎనిమిది వేలు, ఫస్ట్ ఓనర్. ఇది కండిషన్ అయితే ఓకే ఉంది కానీ పెయింట్ అయితే షేడ్ అయిందండి, బానెట్ మొత్తం షేడ్ అయింది. టైర్లు కండిషన్స్ ఓకే ఉన్నాయి. ఎల్డీ అంటే నాకు తెలిసి తక్కువలో రావచ్చు, మూడు లక్షల చిల్లర అయితే రావచ్చు ఈ కారు. మూడున్నర వరకు అయితే పెట్టచ్చు దీనికైతే. కొంచెం డెంట్లు బాగానే ఉన్నాయి. ఇంటీరియర్ పరంగా సీట్లు అయితే చేంజ్ చేసుకోవాలి. రెండు పవర్ విండోస్ ఉంటాయి. ఎల్డిఐ కారు, సిల్వరు, స్క్రాచ్లు అయితే గట్టిగా ఉన్నాయి బండ్లకి, అన్ని మొత్తం బాడీ మొత్తం స్క్రాచ్లు ఉన్నాయి. దీని ఫుల్ వీడియో ఒకవేళ మీకు తక్కువ బండి బ్రీజాలో మనకు ఇంటి మందు నడుపుకోవడానికి మంచి బండి డీజిల్ అయితే ఇలాంటి బండి అయితే వర్కౌట్ అవుతాయి. స్క్రాచ్లు డెంట్లు పోను, ఇంజన్ ఒకటి కండిషన్ బాగుంటే తీసేసుకోవచ్చు. డెంటింగ్ పెయింటింగ్ పని చేయించుకొని కార్ అయితే నడుపుకోవచ్చు అండి. తక్కువ బడ్జెట్లో కార్ కొన్న వాళ్ళకు ఇదైతే ఓకే వర్త్ అవుతుంది. డీజిల్లో ఇక్కడ బొలెరో ఉంది పక్కన, X three hundred, X five hundred, చాలా చిన్న కార్ పెద్ద కార్ చూసుకోవచ్చు. పక్కన ఉన్న అందరూ డీలర్ అండి. పక్క ఉన్న స్టేట్ వాళ్ళు దగ్గర దగ్గర ఇలా నూట యాభై చిల్లర మంది అంటే డీలర్లు అంటే మనలాగా డీలర్ అయితే రావడం జరిగింది. ఈ యాక్షన్లో నూట పది కార్లకి దగ్గర దగ్గర వంద పైన అయితే డీలర్ అయితే ఇక్కడ కనబడతారు. ఇంకా వస్తూనే ఉంటారు. ఇంకా వెహికల్ స్టార్ట్ చేసుకొని మనం ఉన్న అన్ని చెక్ చేసుకొని ఆ కండిషన్స్ ఓకే ఉంటే అవన్నీ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. వెహికల్ మాత్రం రీడింగ్ షోరూమ్ ట్రాక్ ఉంటే ఎక్కువ. మనం షోరూమ్ ట్రాక్ కావాలంటే కూడా వాళ్ళు చెప్తారు. రీడింగ్ పరంగా అయితే మనం చెక్ చేసుకోవచ్చు ఆన్లైన్లో. ఈ కార్ అయితే మొత్తం సీల్ టైర్లతో ఉంది సియాజు. బాడీ పరంగా కొంచెం వర్క్ ఉంది దీనికి కార్ కార్కి అయితే. ఇది లాట్ నెంబర్ పద్నాలుగు, సియాజ్ వీడియో అండి. రెండు వేల పదహారు బ్రౌన్ కలర్ డీజిల్, లక్ష యాభై తిరిగింది. రీడింగ్ అయితే ఎక్కువ ఉంటాయండి తిరిగి, ఎందుకంటే షో ఎక్స్చేంజ్కి ఇచ్చే కార్లు కాబట్టి లక్ష పైన తిరిగే కార్లు లక్ష ఎనభై వేలు తొంభై వేలు ఈ విధంగా అయితే ఉంటాయి. వెహికల్ చూసుకోండి ఒక్కసారి మనం. H R twenty six C W two double nine one ఒకటి ఎర్టిగా ఉంది డీజిల్లో, ఎనభై ఏడు లాట్ నెంబర్ ఎనభై ఏడు.
డీజిల్ అయితే దీని ఇన్స్పెక్షన్ ఇస్తా. అలాగే పట్టుకో పేపర్ పేపర్ వన్ సైడ్ మొత్తం లేదు, దాని సైడ్ టూ సైడ్స్ లేవు. ఆ, ఓకే. ఎనభై ఏడు. ఎర్టిగా వీడిఐ రెండు వేల పదహారు గ్రే కలర్ డీజిల్. ఇది ఓకే అండి. తొంభై వేలు తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా ఉంది వెహికల్. బాడీ పరంగా అయితే ముందు బంపర్ అయితే చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే బాగా డెంట్లో పడ్డది. ఇంజన్ పరంగా ఒకసారి స్టార్ట్ చేసి చూపిస్తా. Ertiga grey smart hybrid engine అండి. వెహికల్ స్టార్టింగ్ ట్రబుల్ ఏం లేదు, చూసుకోండి. తొంభై ఒక్క ఐదు తిరిగింది. బండి అయితే ఓకే ఉంది. బానెట్ స్టార్ట్ చేసినా అలాంటి బానెట్ లాబట్టి ఫస్ట్ చూసుకుంటాం. చూసుకోండి, నూట పది కార్లు అయితే ఉన్నాయండి. ఎందుకు చెప్తున్నా అంటే మనకు చాలా మంది ఢిల్లీలోకి వచ్చి తిరిగి ఆడ మార్కెట్ రెడీగా ఉన్న కార్లు అయితే రేట్లు ఎక్కువ ఉంటున్నాయి. బట్ డీలర్ దగ్గర ఉన్న కార్లు చాలా ఎక్కువ రేట్లు చెప్తున్నారు. డైరెక్ట్ చిన్న చిన్న పనులు ఉంటే మనం తీసుకొని చేయించుకోవచ్చు. ఇది కూడా ఓన్లీ డీలర్కి యాక్సెస్ ఉందండి. మీరు డైరెక్ట్ వచ్చి కూడా తీ- తీసుకోలేరు. డీలర్ లేకుండా అయితే లోపలికి యాక్సెస్ లేదండి. ఏబిఎస్ బ్రేకు, ఆయిల్ లీకేజ్ ఏం లేదు. ఇంజన్ కూడా సౌండ్ అయితే ఏం లేదు. టైమింగ్ చైన్ పడలేదు ఇప్పటివరకు. టైమింగ్ చైన్ అయితే పడలేదండి. టైమింగ్ చైన్ ఓపెన్ కాలేదు. కుడి పక్క ఆప్రాన్, ఎడమ పక్క ఆప్రాన్ రెండు బాగున్నాయి. బ్యాటరీ కూడా ఆమ్రాన్ బ్యాటరీ అయితే. వారంటీ రెండు వేల ఇరవై నాలుగు అంటే సిక్స్టీ మంత్స్, అంటే దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు అయితే పనిచేస్తుంది బ్యాటరీ. రేడియేటర్ అయితే ఓకే ఉంది. ఇంజన్ సౌండ్ అయితే బాగుంది, బీటింగ్. ఒకసారి టెస్ట్ డే కూడా వేసుకోవచ్చు లోపలనే. ఏం లేదు. బ్యాక్ కంప్రెసర్ అయితే లేదు. సౌండ్, ఇంజన్ సౌండ్ చూసుకోవచ్చు. బీటింగ్ అయితే బాగుంది. ఆయిల్ పుల్లింగ్ కానీ అంటే మనకు బ్యాక్ కంప్రెసర్ వెనకాల కూడా చూపిస్తా. ఇప్పుడు ఉన్న బండ్లలో ఎర్టిగా అయితే ఒకటి బాగుంది. టైర్లు ఒక వాంటెడ్ ఉన్నాయి ముందు పక్క అయితే. గ్లాసులు ఒరిజినల్ ఉన్నాయి. బాడీ పరంగా మొత్తం చెక్ చేసారు. పట్టీలన్నీ ఇప్పిర్రు. ఇది షోరూమ్ పంచులు ఉంటాయి. షోరూమ్ పంచులు అయితే పోలేదండి. వీడియో కొంచెం లెంత్ కావచ్చు. మీకు ఎవరికైనా ఎక్స్చేంజ్ కార్లు తక్కువ ధరలో కావాలంటే మాత్రం మీకు దానికోసం వీడియో ఇస్తున్నాండి, అందరి కోసం. Smart hybrid engine okay. Dicky కూడా పానా పెట్టలేదండి. ఇగో కొంచెం షేడ్ అవుతుంది. ఎండ లేదు పూర్తి ఈరోజు. పైన చూసుకోండి, మొత్తం మబ్బు పట్టుకుంది. ఎప్పుడు వర్షం పడుతుంది కూడా తెలియదండి. పంచులు అయితే ఓపెన్ కాలేదు. ఇంజన్ ఇంజన్ బా ఇంజన్ బాగుంది. ఎక్స్టీరియర్ కూడా బాగుంది బాగుంది. చిన్న చిన్న స్క్రాచ్లు తప్ప బండి సాలిడ్ ఉంది ఇది. టైర్లు ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్లు అండి, యాక్సిడెంట్ అయితే కాలేదు.
ఇది ఒకసారి రేటింగ్ ఎంత వస్తుందో మన బిడ్డింగ్ తెలుస్తుంది. పెయింట్ అయితే షోరూమ్ పెయింటే ఉంది.
Stepney super.
Stepney సూపరా?
ఇది కింద స్టెప్పిన్ సూపర్.
స్టెప్పిన్ అయితే బాగుంది. ఎంత బాగుందంటే ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్ ఉంది. స్టెప్పిన్ బాగుంది టైరు. ఈ పాన కూడా పెట్టలేదు, పాన కూడా పెట్టలేదు దీనికి. ఇంజన్ పరంగా ఓకే అండి బండి, హైబ్రిడ్ ఇంజను. ఈ బండి ఒకవేళ తక్కువ రేటుకి వస్తే మేమే లేపేస్తాం దీన్ని. తక్కువ బండికి వస్తే అన్న తీసేసుకుంటాడు,
నేను తీసుకుంటా.
అన్న కూడా సంతోషంగా. ఎందుకంటే బండి క్వాలిటీ బట్టి మన రేటు ఉంటుంది. క్వాలిటీ ఉంటే గ్రే కలర్ మంచి డిమాండ్. మనకు పదహారు మోడలు మనకు అక్కడ దగ్గర దగ్గర ఆరున్నర చిల్లర, ఆరు లక్షల చిల్లర అయితే వస్తుంది. టైర్లు అయితే బాగున్నాయి. అన్ని అన్ని టైర్లు కాకుండా కొన్ని టైర్లు ఉన్నాయి, రెండు మూడు టైర్లు అయితే బాగున్నాయి, మిగతా టైర్లు అయితే లేవు. రెండు వేల పద్దెనిమిది ఐదు అని అంటే గ్లాస్ అయితే ఒకటి చేంజ్ అయింది. పదిహేడు సెవెంటీన్ బీజీ ఓకే. ఒక గ్లాస్ ఒకటి చేంజ్ అయినట్టు ఉంది. మొత్తం క్లారిటీగా చెక్ చేస్తున్నా. Okay friends, thank you for watching Delhi car Siddipet. ఇది మన తర్వాత షార్ట్ వీడియోలో అయితే మీకు వేరే కార్లో చూపెట్టడం జరుగుతుంది. Please like, share, subscribe. Me subscribe వల్లనే చాలామందికి రీచ్ అవుతుందండి. తక్కువ రేట్లో కార్లు చూడడానికైతే నేను ఢిల్లీలో అందుబాటులో ఉంటా. మీరు దయచేసి ఎవరికైనా కార్ రిక్వైర్మెంట్ ఉంటే నన్ను సంప్రదించిన తర్వాత టోకెన్ అమౌంట్ వేసిన వాళ్ళకి కార్ చూసి పెడుతున్నాం. ఇప్పటికి నాలుగు కార్లు అయితే పంపించడం జరిగింది ఈ ఈ పదిహేను రోజులలో. ఓకే అండి, ఇది చూసుకోండి, ఎక్కడో కాదు, ట్రూ వాల్యూ. ట్రూ వాల్యూ మనం చూసేది బయట వేరే కాదు కాదు, ట్రస్ట్ ఉంటుంది. కాకపోతే ఇక్కడ కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. కండిషన్స్ వచ్చేసి మనకు ఇరవై వేలు వీళ్ళు ఆర్సీ సెక్యూరిటీ డిపాజిట్. ఒకవేళ మనం అక్కడ నంబర్ చేంజ్ అయినాక మనకు సెక్ రిఫండ్ చేస్తారు. అదొకటి. మనకి ఇక్కడ టోకెన్ అమౌంట్ వచ్చేసి పదిహేను వేలు తీసుకుంటారు. అది ఒకవేళ మనం బిడ్డింగ్ చేస్తే అది దీనిలో టోకెన్ లా తీసుకుంటారు, మిగతా అమౌంట్ కట్టేసి. అది కూడా two through two to three days time ఇస్తారు. ఆ టైం లోపు మనం పేమెంట్ చేసేసి కార్ తీసుకోవాలి. కార్లు మాత్రం యాజ్ ఈ కండిషన్లో ఉంటాయి. చిన్న చిన్న వర్క్ వర్క్ ఉంటే చేయించుకోవచ్చు, కానీ తక్కువ ధర దొరుకుతాయండి. చాలామందికి ఈ ట్రూ వాల్యూ నుంచి దగ్గర దగ్గర నేను ఇరవై నాలుగు ఇరవై ఐదు కార్లు అయితే తీసుకోవడం జరిగింది. ఇంతకుముందు కూడా నా పాత వీడియోలు ఏమైనా ఉంటే సెర్చ్ చేసి చూడొచ్చండి. Thank you for watching Delhi car Siddipet. Please like, share, subscribe.